Hello everyone, welcome back to our channel. ఇంకా అయితే అండి విషయం ఏంటంటే కుప్పంలో జాతర స్టార్ట్ అయిపోయిందండి. 2 రోజుల జాతరని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఎలా ఉందనేసి. మొత్తం అంటే అక్కడక్కడ కవర్ చేశానండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఈ విధంగా ముందు రోజు అమ్మవారి శిరసు ఊరేగింపు చేస్తారండి. అక్కడ ఈ విధంగా అయితే గుడి దగ్గర పొంగల్ పెట్టేసి ఊరేగింపు, అమ్మవారు బయట ఊరేగింపులో ఉంటారు కాబట్టి ఇక్కడైతే శిరసు ఉంటుందండి. అంటే శిరసు లేకుండా దేవుని పెట్టి ఇక్కడ పూజిస్తూ ఉంటారు గుడి. మనము ఈ విధంగా అయితే దీపాలు పెట్టి కోడి కోయడము, పొట్టేలు కొట్టడము అనేది అమ్మవారికి అంటే అమ్మవారికి సమర్పించుకుంటుంటామండి. దీపారాధనతో చేస్తారనమాట. చూడండి, ఈ విధంగా మా అమ్మ వాళ్ళు ఈ విధంగా అయితే అంటిస్తున్నారు. దేవుడిని చూపించేసాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే అండి దేవుణ్ణి చూడడానికి కూడా అసలు అంత క్యూ ఉన్నారు. మీకు నేను ఆల్రెడీ మీకు ఇది పెట్టాను కదండి, షార్ట్ వీడియో అయితే ఒకటి పెట్టాను అనుకుంటానండి. ఆల్రెడీ పెట్టాను నేను సిరుసులేని దేవుడిని. ఇక్కడ మా పిల్లలు గుర్రం చూసేసి సవారీ కావాలి అన్నారు. ఈ విధంగా అయితే అసలండి చాలా తక్కువ దూరం పిలుచుకుని వెళ్ళారండి. అమౌంట్ అయితే 100 తీసుకున్నారు ఇద్దరికి కలిపి. చాలా తక్కువ అంటే చాలా తక్కువ దూరం సవారీ చేయించారు. కానీ మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఎంత దూరం అనేది కాదు ఇంపార్టెంట్, వాళ్ళ హ్యాపీనెస్ ఇంపార్టెంట్ కదా. కొంచెం దూరం ఇలా పోయి అలా వచ్చేసారు అంతే. ఇంకా వాళ్ళకి జాతర టైం కదండి, ఏదో కొంచెం ఇంతో అంత డబ్బులు సంపాదించుకోవాలని ఉంటుంది కాబట్టి వాళ్ళు తక్కువ తక్కువ దూరం పెట్టి ఈ విధంగా అయితే సవారీ అయితే చేపించేశారు పిల్లల్ని. పాప అయితే కొంచెం భయపడ్డట్టు ఉంది, కానీ మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. వాడు దిగేలోపు పాపకైతే ఇంకా నన్ను ఎప్పుడు దింపుతారా అనే రకంగా చూస్తుంది. చూడండి, భయం భయంగా చూసారా. నెక్స్ట్ అయితే అండి నైట్ అండి ఇది. అయితే అండి ఇక్కడ దేవుడు రాకముందే ఇలా డ్రమ్స్తో వస్తూ ఉంటారు. ముందుకి గరిగ వస్తుంది ఫస్ట్, తర్వాత దేవుడు వస్తుందండి. ఎందుకంటే దేవుడు గరిగ ఒకేసారి వచ్చిందనుకోండి, ఇక్కడ టౌన్ కదండి, జనాలు అయితే ఫుల్గా ఉంటారు కాబట్టి అంత జనాలు ఉండలేరు. మనము గరిగకి ఎత్తుకుంటారు కదండి, వాళ్ళ కాళ్ళకి ఈ విధంగా కాళ్ళు కడిగి పసుపు కుంకుమ పెట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టి చేసుకున్నామంటే చాలా మంచిదండి. మనము ఈ విధంగా చేయాలి అనేది రూల్ అనమాట. అంటే ఇంటింటి దగ్గర గరిగ వస్తుంది, తప్పకుండా ప్రతి ఇంటి కాడ అందరూ చేస్తారండి. ఈ గరిగ వెళ్ళిపోయిన తర్వాత అయితే దేవుడు అనేది మళ్ళీ వెనకాల వస్తుంది. ఒక 30 మినిట్స్ తర్వాత అలా వస్తుందండి. అంత దూరంలో ఉంటుంది దేవుడు శిరసు. మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది ఊరేగింపు జరుగుతున్నప్పుడు గుళ్ళో అయితే జనాలు ఉండరండి, ఉంటారు సగం ఉంటారు, సగం జనాలు అయితే ఇక్కడే ఉంటారనమాట. ఇంకా సిరుసు పెట్టిన రోజు అయితే అందరూ గుడి దగ్గరే ఉంటారు. అందుకనేసి ముందు రోజే చాలామంది భక్తులు, చిన్నపిల్లలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ముందు రోజే వెళ్ళి గుడిలో పూజ చేసుకుంటుంటారు. మేము కూడా అలాగే చేసుకున్నాము. కానీ నేను 2 రోజులు దర్శనం అయితే దేవుణ్ణి బాగా దర్శనం చేసుకున్నానండి. ఈ విధంగా గరిగకి పూజ అయితే చేసేస్తాము. పూజ చేసిన తర్వాత అక్కడ నిల్చుకుని గరిగెత్తుకుంటారు కదండి, వాళ్ళ కాళ్ళకైతే దండం అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ హారతి అయితే ఏ విధంగా తీసుకునేస్తాము, 3 సార్లు ఈ విధంగా తిప్పి హారతి తీసుకుంటాము. హారతి తీయడం వల్ల మనకు కొన్ని అంటే బాధల నుండి తొలగిపోతాయని నమ్మకం అన్నమాట. అందుకోసం అయితే ఈ విధంగా చేస్తాము. నెక్స్ట్ అయితే ఇంకా వాళ్ళ కాళ్ళకి మొక్కుకోవాలి చెప్తా ఉన్నారు. ఇంకా అందరూ పెద్దవాళ్ళు ఫస్ట్ మొక్కుంటున్నారు చూడండి. ఈ విధంగా అయితే నెక్స్ట్ అయితే అండి చూడండి, ఈ విధంగా జనాలు ఎంతమంది వెళ్తున్నారు అనేసి. ఇంకా అక్కడ అన్ని పూజలన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడైతే దేవుడు వచ్చేస్తుంది, చూసేయండి. అందరూ చూసి దర్శించుకోండి అమ్మవారిని. ఎంతసేపు చూసినా అమ్మవారిని చూడాలనిపిస్తుంది కదండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, నమస్కరించుకోండి అమ్మవారిని. సేమ్ ఇచ్చారు, చీర ఒకటి ఇచ్చారండి. ఈ విధంగా చూడండి, చూపిస్తాను. ఒడిబాలలో ఏమేమి కడతారు అనేది చూడండి. ఈ విధంగా పిల్లలు అయితే అప్పుడే ఓపెన్ చేసేస్తున్నారు. ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి పెట్టేశారు, ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చీర రెండు ఒడిబాల వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే గాజులు, పూలు, చీర మనం మామూలుగా ఎలా పెడతామో ఆ విధంగా అయితే ఉంటుంది. చూసేయండి ఈ విధంగా. ఇంకో మీకు ఈ విధంగా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూస్తే కొంచెం తెలుస్తుంది కదా అని పెట్టాను. చూడండి, ఇందులో మనకి ఏ విధంగా పెట్టిస్తారంటే ఆల్రెడీ ఇది మొక్కుబడి ఉన్న వాళ్ళు దేవుడికి సమర్పించుకుంటారండి. ఆ సమర్పించుకున్న దాన్ని మనకి ప్రసాదంగా కానీ లేదా మనకు ఒక అమ్మవారి కానుక అందినట్లు మనకి అందజేస్తారు అక్కడున్న భక్తులకి. చూడండి, ఈ విధంగా అయితే ఒడిబాల కట్టారు. ఇందులో ఏమేమి ఉన్నాయంటే గాజులు, ఇంకా పసుపు, కుంకుమ, నిమ్మకాయ, బియ్యం, టెంకాయ, బెల్లం, ఈ బ్లౌజ్ పీస్లో కట్టి ఈ విధంగా అయితే మనకి ఇచ్చారు. దీంట్లో కూడా సేమ్ అలానే ఉందండి. చూసేయండి, శనగపప్పు అని ఈ విధంగా ఉన్నాయి. ఇందులో కూడా సేమ్ అంతేనండి. నెక్స్ట్ అయితే ఈ రోజుకి ఇది కంప్లీట్ అండి. నెక్స్ట్ ఫుడ్ నెక్స్ట్ మరుసటి రోజు అండి. అంటే శిరసు లేని దర్శనం చేసుకున్న ముందు రోజు, తర్వాత ఆ శిరసు ఊరేగింపు జరిగిన తర్వాత అయితే శిరసు పెట్టి దేవుణ్ణి వజ్ర కిరీటంతో అలంకరించి తిరుపతి గంగమ్మ అండి, తిరుపతి గంగమ్మ తల్లి కుప్పము. చూడండి, ఈ విధంగా అయితే మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా బయలుదేరేటప్పుడు చూస్తే జనాలు అబ్బా క్యూల్లో ఉన్నారండి. అసలు ట్రాఫిక్ అయితే ట్రాఫిక్ అండి. పిల్లల్ని వేసుకోపోవడం ఎంత ఇబ్బంది అనిపిస్తుందంటే అంత ఇబ్బంది అనిపిస్తుందండి. జాతరలో చూడవచ్చు.
ఇంకా అయితే క్యూలోకి అయితే వెళ్ళిపోయామండి. చూసేద్దాము మరి క్యూలో ఎంత జనాలు ఉన్నారనేది. చాలా అంటే చాలా వరకు ఉన్నారండి. బయట అంతే జనం ఉన్నారు, లోపల గుడిలోనూ అంతే జనం ఉన్నారు. ఈ క్యూలో అయితే చెమటలు కారిపోయింది దేవుడి దర్శనం జరిగే లోపటికి. ఇంకా అయితే ఎండలో వెళ్ళి ఫ్రెష్గా రెడీ అయ్యాము, ఎండలో వెళ్ళాము, అలసిపోయాము. దర్శనానికి వెళ్ళేసరికి ఇంకా చెమటలు కారిపోయింది. సో అయితే అలా అయితే జరిగిపోయింది. ఇక్కడ చూడండి ఎంత జనాలు అయితే ఉన్నారనే దాన్ని. ఇక్కడ క్యూలు కట్టారండి. క్యూ కట్టకుండా పోలీసు వాళ్ళు లేకుండా ఇక్కడ అయితే జనాలు ఎంతమంది పడి లేచేవారో మింద పైన. సో జనాలు ఈ విధంగా అయితే క్యూలో వస్తున్నారు కాబట్టి ఏం ప్రాబ్లం అయితే ఏం ఉండదు. ముందు వచ్చిన వాళ్ళు ముందు దర్శనం చేసుకుంటారు దేవుళ్ళు. ఇలా అమ్మవారి దర్శనం అనేది సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేస్తారండి. సిరుసు పెట్టి సంవత్సరం అంతా పెట్టరు. ఆ ఒక్క రోజు పెట్టి మళ్ళీ కరెక్ట్ టైంకి ఏ టైం పెడతారో ఆ టైంకి తీసేస్తారు. కాబట్టి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను, చూసేయండి, దేవుణ్ణి దర్శించుకోండి. చూడండి, ఈ విధంగా అయితే జాతర అయితే ముగిసిపోతుంది. ఇంకా ఇక్కడికి వేషధారణ అయితే జరుగుతూ ఉంటాయి. వేషధారణ అయితే నేను ఎక్కువ తీయలేదు. ఆల్రెడీ నేను వేషాలు వేసింది ముందు సంవత్సరం పెట్టాను అనుకుంటానండి. ఇక్కడ చూడండి, ఒక అవతారం మాత్రం చూపిస్తున్నానండి. నాకు దారిలో అడ్డం వచ్చింది, కానీ చూస్తేనే భయం వేస్తుందండి. అలా ఉంది ఆ అవతారం అనేది. ఈ అవతారం పేరు తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.